తెలుసు కదా, ఏపీలో ఎన్నికలు అయిపోయినాయి. గెలుపుపై రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు ధీమాగా ఉన్నారు. ఎలా అయినా మేమే గెలుస్తామని అటు అధికార వైసీపీ మరియు ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి కూడా చాలా బలంగా నమ్ముతున్నాయి, ఈసారి ఎలా అయినా మేమే గెలుస్తామని చెప్పేసి. అయితే ఈ సందర్భంగా pawan kalyan ఫ్యాన్స్ అయితే ఒక కోరికనైతే కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకవేళ కూటమి గెలిస్తే pawan kalyan హోమ్ మినిస్టర్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్నారు. ఇలా ఎందుకు అంటే మనందరికీ తెలుసు, సినిమాల్లో కూడా pawan kalyan గబ్బర్ సింగ్ సినిమాతో ఒక పెద్ద స్టార్ అయ్యిండు. ఆయనకి మంచి కలిసి వచ్చిన సినిమా. పవర్ స్టార్కి పోలీస్ పవర్కి రెండు మ్యాచ్ అయితే బాగుంటుందో అని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఒకవేళ కనుక కూటమి అధికారంలోకి వస్తే pawan kalyan సీఎం కాకపోయినా కానీ హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే పవన్ కళ్యాణ్కి ఒక గౌరవప్రదంగా ఉంటుంది అని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ అయితే భావించడం జరుగుతుంది. అలాగే మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద మరియు పవన్ కళ్యాణ్కి ఉన్న విరోధం. pawan kalyan కూడా చాలాసార్లు అన్నాడు, కూటమి అధికారంలోకి వస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద పగ తీర్చుకుంటా అని చెప్పేసి. అలా పవన్ కళ్యాణ్కి కనుక హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే వైసీపీ నాయకుల్ని మరియు సీఎం జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయడంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తాడు. కాబట్టి పవన్ కళ్యాణ్కి హోంమంత్రి పదవి ఇస్తే చాలా చక్కగా సెట్ అవుతుంది, చాలా పదవికి న్యాయం చేయగలుగుతాడు అని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ అయితే భావించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో మెజారిటీ వర్గం అయితే పవన్ కళ్యాణ్కి హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అందువల్ల pawan kalyan హోమ్ మినిస్టర్ కావాలని మనం కోరుకుందాం. మీరు కోరుకుంటే pawan kalyan ఫ్యాన్స్ ఎవరైనా pawan kalyan హోమ్ మినిస్టర్ కావాలని కోరుకుంటే మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే మరి thank.